Bhaskar's area ఛానల్కు స్వాగతం. APDSCకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనే దాన్ని మనం APDSC వెబ్సైట్లో చూడవచ్చు. ఈ అప్డేట్ అనేది దగ్గర దగ్గర వన్ వీక్ ముందు రిలీజ్ చేయడం జరిగింది. కానీ చాలామంది ఇప్పటికి కూడా zone option అనేది సెలెక్ట్ చేసుకున్నారో లేదో అనే విషయం మీద మీకు అవగాహన కల్పించడానికి నేను ఈ వీడియో అనేది చేయడం జరుగుతోంది. ఈ ఇక్కడ మనం APDSCకి సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇందులో D S C two thousand eighteen P G T, T G T, art and drawing, craft and music zone అనే ఆప్షన్ కింద మనకు zone option అనే లింక్ ఇక్కడ కనిపిస్తుంది. క్లిక్ here అని న్యూ అని కనిపిస్తుంది. అసలు ఈ ఆప్షన్ దేనికోసం, ఎవరు ఇక్కడ ఆప్షన్ని జోన్ ఆప్షన్ని ఇవ్వాలి అంటే ఇది స్కూల్ అసిస్టెంట్ కానీ లేదా SGT కానీ LANGUAGE PANDITS కానీ ఇలాంటి వాళ్లకు ఈ ఆప్షన్తో సంబంధం లేదు. కేవలం ఎవరైతే మోడల్ స్కూల్స్ కానీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ అప్లై చేసి ఉంటారో అలాంటి వారు, ఎవరైతే P G T, T G T, art and drawing, craft and మ్యూజిక్కి apply చేసి ఉంటారో అలాంటి వారు ఇక్కడ జోన్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకోసం మనం ఇక్కడ జోన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి అంటే మీరు ఆల్రెడీ pgt కానీ tgt కానీ లేదా art and drawing, craft and మ్యూజిక్కి సంబంధించిన రిజల్ట్ని గమనించినట్లయితే ఇక్కడ మీకు పైన మెరిట్ లిస్ట్ అనేవి కనిపిస్తున్నాయి. ఈ మెరిట్ లిస్ట్లో మనం ఏదైనా ఒక మెరిట్ లిస్ట్ అనే దాన్ని ఓపెన్ చేసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక పీజీటీకి సంబంధించిన మెరిట్ లిస్ట్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్కి సంబంధించి ఇక్కడ జోన్ కూడా చూడొచ్చు మనం. యాక్చువల్గా ఇక్కడ జోన్ అన్నప్పుడు జోన్ అనేది ఇవ్వకోకుండా టోటల్గా స్టేట్ వైడ్ అని ఇచ్చాడు. అంటే pgt కానీ tgt కానీ వీటికి సంబంధించిన మెరిట్ లిస్ట్ అనేది డిస్టిక్ వైడ్ కాకోకుండా టోటల్గా మనకు స్టేట్ వైడ్గా మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే మీకు ఇందులో వచ్చిన ర్యాంక్ అనేది ఓన్లీ డిస్టిక్ వైడో లేదా జోన్ వైడో కాదు, అది టోటల్గా స్టేట్ వైడ్ ర్యాంక్ అనమాట. మరి అలాంటి స్టేట్ వైడ్ ర్యాంక్స్ని పబ్లిష్ చేసిన ఈ తరుణంలో మరి మీరు ఏ జోన్కి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారు అనే విషయాన్ని ఈ APDSCకి సంబంధించిన వాళ్ళు తెలుసుకోవాలని అనుకుంటున్నారు. అఫ్ కోర్స్ మీరు అప్లై చేసేటప్పుడు మీ యొక్క local జోన్ని సెలెక్ట్ చేసుకున్నారు, కానీ ఇప్పుడు మీరు జాబ్ అనేది ఏ ఊర్లో అంటే మీరు మెరిట్ లిస్ట్లో ముందంజలో ఉన్నా లేకపోయినా టోటల్గా అందరూ pgt టీజీటీకి అప్లై చేసిన వాళ్ళు మీరు ఏ జోన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారు అంటే జాబ్ అనేది మీరు ఏ జోన్లో చేయాలనుకుంటున్నారు అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఈ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. కొన్ని జోన్స్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, కొన్ని జోన్స్లో తక్కువ పోస్టులు ఉన్నాయి. మరి ఒకవేళ మీకు ఎక్కువ ర్యాంక్ వచ్చినప్పుడు ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి జోన్కి అప్లై చేసుకుంటే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు కొద్దిగా దీన్ని స్టడీ చేసి అప్లై చేసుకోవడం చాలా మంచిది. మరి ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ మనం క్లిక్ here అనే ఆప్షన్ని క్లిక్ చేయంగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనం చూడవచ్చు hall ticket number, date of birth, Aadhaar number అనే ఆప్షన్స్ ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. పైన కూడా చూడవచ్చు T R T and TET cum T R T two thousand eighteen opt zone, post applying zone. అంటే మీరు ఏ జోన్లో అయితే పోస్ట్ అనేది కావాలని అనుకుంటున్నారో ఆ యొక్క జోన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి అని ఇక్కడ మనకు అర్థం. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మీరు గెట్ ఓటీపీ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు గెట్ ఓటీపీ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తారో అప్పుడు మీ యొక్క మొబైల్ నంబర్కు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క మొబైల్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎప్పుడైతే గెట్ ఓటీపీ అని క్లిక్ చేస్తారో ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. మీ hall ticket number, date of birth, mobile, Aadhaar number. తర్వాత మీరు అప్లై చేసినప్పుడు ఏ జోన్కి అప్లై చేశారు, local zone you belong to, మీరు అప్లై చేసిన జోన్, తర్వాత మీరు ఏ పోస్ట్కి అప్లై చేశారు, తర్వాత ఏ సబ్జెక్ట్కి అప్లై చేశారు అనే దాంతో పాటు మీకు ఎంటర్ ఓటీపీ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ మీ యొక్క ఓటీపీ అనేది మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఆప్షన్ ఇక్కడ ఉంది చూడండి, opt zone, post applying zone అనే ఆప్షన్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీ యొక్క జోన్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఒకవేళ మీ యొక్క local జోన్కి అప్లై చేసుకోవాలనుకోండి, అప్పుడు మీ యొక్క local జోన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, local జోన్ ఇక్కడ ఇతను ఫోర్ జోన్ ఫోర్ అని ఉంటే ఇక్కడ సెలెక్ట్ చేసిన జోన్ కూడా జోన్ ఫోర్. మీకు ఇక్కడ చూపిస్తుంది ఆల్రెడీ మెసేజ్ ఏమని, your selected opted zone ఈ సేమ్ ఫర్ local జోన్. అంటే మీరు అప్లై చేసిన జోను మీరు పోస్ట్కి అప్లై చేసే జోన్ రెండు ఒకటే, local జోన్ అని మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. అలా కాకుండా మీ జోన్ కాకుండా వేరే జోన్ మీరు సెలెక్ట్ చేశారనుకోండి, అప్పుడు ఏ విధంగా మెసేజ్ వస్తుంది అంటే ఇక్కడ చూడండి, జోన్ ఫోర్ కింద మీరు ఒకవేళ జోన్ వన్ సెలెక్ట్ చేస్తే your selected లేదా opted zone is different for local zone, you are considered open category, అంటే ఓసీగా మిమ్మల్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఎందుకు? మీరు జోన్ ఫోర్కి local అయితే మీరు జోన్ వన్కి అప్లై చేశారు కాబట్టి మీరు జోన్ వన్లో మీరు local కాదు, మీరు ఓపెన్ కేటగిరీ అంటే ఓసీలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎప్పుడు మనకి మనం మన జోన్ local జోన్ కాకుండా వేరే జోన్ని సెలెక్ట్ చేసుకోవాలి అంటే మనం అప్లై చేసిన జోన్కి పోస్టులు అనేవి లేకోకుండా, అస్సలకి లేకోకుండా, లేదా మనకు రాదనే ఛాన్స్ మనకి క్లియర్గా తెలిసిపోయినప్పుడు మనం వేరే జోన్స్లో వేకెన్సీస్ని చూసి ఒకవేళ ఆ జోన్లో మనకు వచ్చే ఛాన్స్ ఉంది అనుకున్నప్పుడు మనం వేరే జోన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అలా కాకుండా మన జోన్లోనే మనకి ఎక్కువగా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనుకున్నప్పుడు మన జోన్ని మనం సెలెక్ట్ చేసుకోవడం చాలా ఉత్తమమైన పని. మనకు ఆల్రెడీ తెలిసిందే, మన local జోన్కి మనం అప్లై చేసుకుంటే మనం local అవుతాం కాబట్టి ఆల్మోస్ట్ అక్కడ ఉన్న పోస్టులు అన్నిటికీ మనం ఎలిజిబుల్ అవుతాం. అలా కాకుండా మన జోన్ కాకోకుండా వేరే జోన్కి మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ జోన్లో ఉన్నటువంటి కేవలం ట్వంటీ పర్సెంట్ ఓపెన్ సీట్స్కు ఓకే ఓపెన్ వేకెన్సీస్కి మాత్రమే మనం ఎలిజిబుల్ అవుతాం. అంటే ఓపెన్లో ఇరవై పర్సెంట్ వాటిలో మనకు ఛాన్స్ వచ్చే ఛాన్స్ ఉంది అనుకున్నప్పుడు మనం వేరే జోన్ని ఆప్ట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మన యొక్క జోన్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు జోన్ని సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయంగానే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చి మీరు ప్రింట్ తీసుకోవడానికి ఒక పీడిఎఫ్ కానీ లేదా ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీన్ని మీరు ప్రింట్ తీసి కూడా పెట్టుకోండి. ఇలా మీరు టోటల్గా మీ యొక్క ఆప్షన్స్ని అంటే మీ యొక్క జోన్ని సెలెక్ట్ చేసుకుంటే మీకు త్వరలో సెలెక్షన్ లిస్ట్ అనేవి రాబోతున్నాయి. మీరు దీన్ని సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి సెలెక్షన్ లిస్ట్లో కూడా మీ మిమ్మల్ని ఏ జోన్కి కన్సిడర్ చేయాలి అనే విషయం కూడా వాళ్ళకు అర్థమవుతుంది. కాబట్టి ఈ ఆప్షన్ ఆల్రెడీ ఓపెన్ అయ్యి వన్ వీక్ అయ్యింది, చాలా మంది ఇంకా అప్లై చేసుకున్నట్లు లేరు. ఎవరైతే జోన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోలేదో, అంటే ఎవరైతే P G T, T G T, art and drawing, craft and music apply చేసింటారో, అంటే మోడల్ స్కూల్స్ కానీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ అప్లై చేసింటారో అలాంటి వాళ్ళు ఈ జోన్ ఆప్షన్ను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఉపయోగించుకోవడం చాలా మంచిది. ఆల్రెడీ వన్ వీక్ అయ్యింది, ఇంకా మీరు zone option ఇవ్వకపోతే నెక్స్ట్ ఎప్పుడు ఏ ఏ క్షణంలోనైనా ఈ లింక్ అనేది క్లోజ్ కావచ్చు. కాబట్టి మీరు మీ యొక్క జోన్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ ఇది ఈ డిఎస్సికి అంటే మోడల్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. అలాగే డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు మన Bhaskar's ఏరియాలో అందడం జరుగుతూ ఉంటుంది. మరి మీరు అందుకోవాలంటే మీరు చేయాల్సిందల్లా మన Bhaskar's Area ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు పొందండి. Thank you for watching this video.